హిట్టా పట్టా సార్? లైలా లైలా విశ్వక్సేన్.
సినిమా చాలా బాగుంది, చూసాము, super hit.
Thank you. హిట్టా పట్టా?
అంత ఈజీ ఇదే లేదమ్మా,
అంత సీన్ లేదు. ఎందుకని ఎక్కడ పోయింది?
హీరో లేడీస్ గెటప్ వేయటం పోయింది.
పోయిందంట. Thank you sir. Sir హిట్టా పట్టా?
హిట్.
హిట్టేనా?
Hit, super hit, excellent.
Thank you sir.
Heroine బాగుంది అందులో.
హీరోయిన్ కోసం వచ్చారనమాట.
అవును, మళ్ళీ మళ్ళీ చూడాల్సినటువంటి movie.
Thank you sir.
Welcome.
Sir
చాలా చాలా హిట్ అండి, చాలా సూపర్ డూపర్ ఆడుతుంది. హీరో బాగా యాక్షన్ చేశాడు, హీరోయిన్ ఇంకా super.
Thank you sir. పర్లా హిట్ అని చెప్పండి. స్టార్ట్
చూడలేదు సినిమా,
అది పంపి మాకు కట్ చేయి. హిట్టా పట్టా?
ఫ్లాపే.
ఫ్లాపు.
సినిమా బాగాలేదు.
సార్ హిట్టా పట్టా?
Hit, super hit.
నచ్చిందా మూవీ బాగా?
మామూలుగా లేదు, సూపర్ హిట్.
ఇంతకీ హీరోయిన్ కోసం వచ్చారా, హీరో కోసం వచ్చారా?
నేనైతే హీరో కోసం వచ్చా, విశ్వక్సేన్ కోసం వచ్చా.
Okay, thank you sir.
Thank you.
Super ఉంది సూపర్ అండి.
సార్ సినిమా. హిట్టా పట్టా? హిట్టేనా?
హిట్టే.
యాక్టింగ్ నచ్చిందా?
సూపర్ ఉంది.
Thank you sir.
Okay.
మీరు చెప్పండి సార్, సినిమా హిట్టా పట్టా? Thank you sir. Sir movie హిట్టా పట్టా?
హిట్టేనండి.
సూపర్.
సూపర్.
నచ్చింది యాక్టింగ్?
నచ్చింది.
సూపర్ హిట్ అని చెప్పండి.
సూపర్ హిట్ అండి.
Thank you. Thank you sir.
Okay.
అమ్మా బాగుందన్న, నిజం బాగుంది. Super hit, hit, super hit.
Movie హిట్టా పట్టా?
హిట్టే, బ్లాక్ బస్టరే.
హిట్టే, Thank you.
Okay. ఎప్పుడు
ఒక్కసారి మేడం, హిట్టా పట్టా?
హిట్టే.
Thank you.
Okay.
Babu movie హిట్టా పట్టా?
బాగానే ఉంది, హిట్టే.
Thank you. బాబు హిట్టా పట్టా?
బ్లాక్ బస్టరే.
Thank you కదా. మూవీ హిట్టా పట్టా సార్?
హిట్ అండి, super hit.
Super hit. Thank you sir.
Okay, thank you.
బాగుంది మూవీ.
హిట్టా పట్టా?
హిట్టే.
హిట్టే. Thank you.
చూసా.
హిట్టా పట్టా? బాగానే ఉంది.